అందరికీ నమస్కారం. కథామాలిక ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు పిసినారి. రచయిత పి గోపాలకృష్ణ గారు. పూర్వం రంగాపురంలో రంగనాథం అనే షావుకారు ఉండేవాడు. చుట్టుపక్కల 10 పల్లెల్లో రంగాపురం కేంద్రంగా ఉండడం వలన రంగనాథం వ్యాపారం జోరుగా సాగేది. రంగనాథం తన దుకాణానికి వచ్చిన వాళ్ళని మాటలతో బోల్తా కొట్టించి ఎక్కువ ధరలకు సరుకులను అమ్మడమే కాకుండా వాళ్ళు ఏమరపాటుగా ఉంటే తాను అమ్ముతున్న సరుకుల నుండి కొంచెం కొంచెం తగ్గించేసి పొట్లం కట్టేసి నవ్వుతూ పంపేసేవాడు. రంగనాథం లాగే వ్యాపారం చేసేవాళ్ళు ఒక మోస్తారు లాభాలతో నెట్టుకొస్తూ ఉంటే రంగనాథం మాత్రం తన దుకాణాన్ని మరింత పెంచుకుంటూ వ్యాపారం బాగా విస్తరించాడు. ఎప్పుడైతే వ్యాపారం బాగా పెరిగిందో రంగనాథానికి పని చేయడానికి మనుషులు కావాల్సిన అవసరం పడింది. మంచి చురుకైన కుర్రవాళ్ళని పనిలోకి పెట్టుకుంటే జీతం ఎక్కువ అడుగుతారని ఆలోచించి రంగనాథం ఎవరూ వెనక ముందు లేని సీతారామయ్యని నెలకు 300 జీతానికి కుదుర్చుకున్నాడు. సీతారామయ్య మొదటి నుంచి నిజాయితీపరుడు. ఊళ్ళో మంచి పేరు ఉండేది. సీతారామయ్య దుకాణంలో అడుగుపెట్టిన వేళ విశేషం బాగుండి రంగనాథం వ్యాపారం మరింత పెరిగింది. ఇలా ఉండగా సీతారామయ్య ఉద్యోగంలో చేరి నెల అయిపోయింది. అప్పుడు రంగనాథానికి ఒక చింత పట్టుకుంది. సీతారామయ్యకి జీతం డబ్బులు ఇవ్వాలి. చూస్తూ చూస్తూ బిళ్ళ కుడుముల్లాంటి 300 అతని చేతిలో పెట్టడం రంగనాథానికి సుతారాము నచ్చలేదు. ఒకరోజు రాత్రి దుకాణం కట్టేసే వేళ దుకాణంలో నగదు సరుకులు పోయాయని గగ్గోలు పెడుతూ పని ముగించుకుని వెళ్తున్న సీతారామయ్యని 10 మందిలో నిలబెట్టి పంచాయతీ పెట్టించాడు. రంగనాథంకి పలుకుబడి ఉండడం, పైగా ధనికుడు కావడంతో ఊళ్ళో వాళ్ళంతా అతనిని సమర్థించి సీతారామయ్యని అనుమానించి అవమానించి అతనికి రంగనాథం ఇవ్వాల్సిన జీతానికి దొంగతనానికి సరిపోయిందని, రంగనాథం ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదని తీర్మానం చేశారు. పాపం సీతారామయ్య జీతం పోయినందుకు బాధపడలేదు, కానీ ఊళ్ళో పరువు పోయినందుకు చాలా బాధపడుతూ ఇల్లు చేరుకున్నాడు. ఆ రాత్రి రంగనాథం బాగా ఆలోచించి తనకి వచ్చిన ఈ ఆలోచన బాగుందని, ఇలాంటి ఆలోచనని అమలు చేస్తే నెలంతా చాకిరీ చేయించుకుని పనిచేసే పని మనిషికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తప్పించుకోవచ్చని తనకు తట్టిన ఆలోచనకి మురిసిపోతూ హాయిగా నిద్రపోయాడు. 2 రోజులు సజావుగా గడిచిపోయాయి. దుకాణంలో సరుకులు అమ్ముతూ డబ్బులు వసూలు చేసుకోవడం కష్టమైంది రంగనాథానికి. కొందరు సరుకులు తీసుకొని డబ్బులు ఇవ్వకుండానే ఇచ్చామని మోసం చేస్తూ ఉంటే, ఇంకొందరు రంగనాథం ఇచ్చిన సరుకులు తమ దుస్తుల్లో దాచి సరుకులు ఇవ్వకుండా డబ్బులు పుచ్చుకొని మోసం చేశాడు అంటూ అతనితో గొడవ పడడం మొదలుపెట్టారు. సీతారామయ్యని పనిలో నుంచి తీసేసి తాను ఎంత తప్పు చేశాడో రంగనాథానికి అర్థమైంది. తెలిసిన వాళ్ళకి చెప్పి తన దుకాణంలో నమ్మకస్తుడైన మనిషి కావాలని చెప్పాడు. రంగనాథం మనస్తత్వం తెలిసి ఊళ్ళో వాళ్ళెవ్వరూ పనిలోకి రావడానికి ఇష్టపడలేదు. కానీ సుశీల అనే అమ్మాయి రంగనాథం దగ్గర పనిచేయడానికి ముందుకు వచ్చింది. అయ్యా, నాకు తమరు జీతం ఇవ్వక్కర్లేదు, కానీ రెండు పూటల భోజనం పెట్టిస్తే ఇక్కడే మీ దుకాణం కనిపెట్టుకొని మీ ఇంట్లో సేవ చేస్తూ పడి ఉంటాను అని వినయంగా చెప్పింది. పైసా ఖర్చు లేకుండా దుకాణం పని, ఇంటి పని కూడా చేస్తానంటే రంగనాథం లోపలే ఎగిరి గంతులేసినంత పని చేసి వెంటనే సుశీలాని పనిలోకి పెట్టేసుకున్నాడు. సుశీల చాలా చురుకైన పిల్ల. రోజు వంట చేయడం దగ్గర నుండి ఇంట్లో పనులు, దుకాణంలో అమ్మకాలు అన్నీ స్వయంగా చూస్తూ రంగనాథానికి చేదోడు వాదోడుగా ఉంది. నెల రోజులు చకాచకా గడిచిపోసాగాయి. రోజు సుశీల కోసం ఎవరో ఒకరు రావడం, వాళ్ళతో ఆమె చాలాసేపు నవ్వుతూ మాట్లాడడం జరిగేది. ఆడపిల్ల కదా, ఆమె యోగక్షేమాలు చూసుకోవడానికి ఎవరో ఒకరు వచ్చిపోతూ ఉండడం సహజం అని సరిపెట్టుకునేవాడు రంగనాథం. మళ్ళీ నెల గడిచిపోయింది. సుశీలకి జీతం ఇవ్వక్కర్లేకపోవడంతో రంగనాథం ఊపిరి పీల్చుకున్నాడు. ఒకరోజు హఠాత్తుగా, బాబుగారు, నేను పనిలోకి వచ్చి నెలైపోయిందండి, నాకు ఇస్తానన్న నెల జీతం 1000 రూపాయలు ఇప్పించండి అంది. 1000 రూపాయలేంటి, ఎందుకు ఇవ్వాలి అంటూ ఎదురు ప్రశ్నించాడు రంగనాథం. తమరు ఇంటి పని దుకాణం పని చూసుకుంటే నెలకు 1000 రూపాయలు ఇచ్చి రోజు రెండు పూటలా భోజనం పెడతామని అన్నారు కదా బాబుగారు అంది సుశీల. నువ్వు జీతం అక్కర్లేదని భోజనం పెడితే చాలని అన్నావు కదా అన్నాడు రంగనాథం. దాంతో సుశీల పెద్దగా అరుస్తూ వీధిలోకి వచ్చి 10 మందిని పిలిచి పంచాయతీ పెట్టింది. జీతం లేకుండా ఎవరైనా పనిచేస్తారా రంగనాథం గారు అంటూ పంచాయతీ పెద్దలు రంగనాథాన్ని నిలదీశారు. ఆడపిల్లని మోసం చేయకూడదు రంగనాథం గారు అంటూ ఇంకొందరు వ్యాఖ్యానించారు. అసలు నాకు జీతం అక్కర్లేదని మీకు ఏమైనా కాగితం రాసిచ్చానా చూపించండి అంటూ సుశీల నిలదీసేసరికి రంగనాథం నోట మాట రాలేదు. సుశీల కోసం రోజు వచ్చేవాళ్ళు కూడా రంగనాథం జీతానికి సుశీలని పనిలో పెట్టుకున్నాడని చెప్పడంతో రంగనాథం నెత్తినోరు బాదుకోసాగాడు. సీతారామయ్య లాంటి అమాయకుణ్ణి, నిజాయితీపరుణ్ణి దొంగలా 10 మంది ముందు నిలబెట్టినందుకు తనకు తగిన శాస్తి జరిగిందని బాధపడి సుశీలకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చి పంపేశాడు. తన పిసినారి తనమంతా సీతారామయ్యకు అన్యాయం చేయబోతే అది తనకే తిరిగి తగిలిందని భావించి అప్పటికప్పుడే సీతారామయ్యకు క్షమాపణ చెప్పి అతని జీతం రెట్టింపు చేసి తిరిగి పనిలో పెట్టుకున్నాడు రంగనాథం. మరో చక్కటి కథతో మీ ముందుకొస్తాను.